మానసిక దివ్యాంగురాలిపై సామూహిక అత్యాచారం. సో ఇది వచ్చేసి లక్నోలో అయితే జరిగింది. సో ఈ అమ్మాయికి మెంటల్ కండిషన్ సరిగా లేదంట. తనకి తోడు మాటలు రావు, చెవులు కూడా వినపడవు. సో ఎప్పటిలానే రిలేటివ్స్ ఇంటికి కొంచెం వాళ్ళ ఇంటికి దూరంలో రిలేటివ్స్ ఉంటారంట. సో వాళ్ళ ఇంటికి ఎప్పటిలానే వెళ్తూ వస్తూ ఉంటుందంట. సో ఆ రోజు కూడా వెళ్ళేసి ఎంతసేపటికి ఇంటికి రాకపోతే వాళ్ళ పేరెంట్స్ ఏమైందా అని చెప్పేసి వాళ్ళ రిలేటివ్స్ ఇంటి దాకా అయితే దారి మధ్యలో అంతే ఎక్కడైనా ఉందా అని చెప్పేసి వెతికిరు. దొరకపోయేసరికి కంప్లైంట్ అయితే ఇస్తే వీళ్ళ ఇంటి నుంచి వాళ్ళ రిలేటివ్స్ ఇంటికి వెళ్ళే దారిలో ఒక పోలీస్ ఆఫీసర్ అయితే ఉంటారంట. సో వాళ్ళ ఇంటికి కెమెరాస్ ఉంటే ఆ కెమెరాస్లో అయితే చెక్ చేస్తే వెంట కొంతమంది నాలుగైదు బైక్స్ అయితే వేసుకొని ఈ అమ్మాయి వెంట అయితే పడుతున్నారంట. సో ఈ అమ్మాయి వాళ్ళ నుంచి తప్పించుకోవడం కోసం అనేసి పరిగెడుతున్నట్టయితే ఆ సీసీటీవీ ఫుటేజ్లో అయితే కనిపించింది. వరకు ఆ సీసీటీవీ ఫుటేజ్లో అయితే కనిపించింది. సో ఆ తర్వాత ఏమైందని చెప్పేసి ఆ సరౌండింగ్స్లో మొత్తం ఎతుకుతే ఒక పోలీస్ స్టేషన్ పక్కన పొదల్లాగైతే ఉంటుందంట. సో ఆ పొదల్లో అమ్మాయిని అయితే రేప్ చేసి అక్కడైతే పడేసి అయితే వెళ్ళిపోయారు. తర్వాత ఆ సీసీటీవీ ఫుటేజ్లో చూసారు కదా, సో ఆ బైక్ నెంబర్స్ అవన్నీ చెక్ చేసినప్పుడు కొంతమంది అయితే దొరికిరంట. సో వాళ్ళని వెంబడించి అరెస్ట్ చేయబోతున్నప్పుడు వాళ్ళు పరిగెట్టడం వల్ల కాల్పులు కూడా చేపిరంట వాళ్ళ మీద. వాళ్ళని అయితే ఇప్పుడు అదే హాస్పిటల్ ట్రీట్మెంట్ అయితే చేపించి స్టేషన్కి అయితే తీసుకెళ్ళి కేసు అయితే నమోదు చేసామని అయితే అంటున్నారు. పాపం అమ్మాయికి మెంటల్ కండిషన్ చక్కగా లేదు, మాటలు రావు, చెవులు వినపడవు. ఇంకేం చెప్పలేము ఈ మనుషులకి, మృగాలు అంటాం కదా, మృగాలే.